మంచిర్యాల జిల్లా చెన్నూరు డివిజన్ వ్యవసాయ శాఖ అధికారి బాపు మండల వ్యవసాయ శాఖ అధికారి కవితను సస్పెండ్ చేస్తూ రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఫర్టిలైజర్ దుకాణాలకు ఎరువుల కేటాయింపుల అవకతవకలు పాల్పడినట్టు ఆరోపణలు రావడంతో కలెక్టర్ విచారణకు ఆదేశించారు. జెడ్పీ సీఈఓ నరేందర్ విచారణ చేపట్టి వారం రోజుల క్రితం నివేదిక అందజేశారు. దీంతో వ్యవసాయ ఉన్నత అధికారులు స్పందించి సస్పెండ్ చేశారు.